Vijay Diwas సందర్భంగా ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి ఆదేశాల మేరకు కార్పొరేటర్ శాంతి శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాల వేశారు. ఈ సందర్భంగా కేసీఆర్ స్వరాష్ట్రం కోసం 11 రోజులు ఆమరణ దీక్ష చేపట్టి ఢిల్లీ మెడలు వంచారని ఆయన గుర్తు చేశారు. తెలంగాణ వచ్చుడో కేసీఆర్ చచ్చుడో అనే నినాదంతో ముందుకెళ్లారని తెలిపారు.
జరుపుకుంటా ఉన్నాము. ఇది ఆ రోజు కేసీఆర్ గారు దీక్ష పూనుకొని తెలంగాణ రావడము, కేసీఆర్ సచివాలయ విధానంతో మరి ఆ రోజు ప్రజలు అయితే సగ్గరుగా వర్గాలందరూ బయటకు వచ్చే దీక్ష చేసిరో ఆ రోజు కేంద్ర ప్రభుత్వము తెలంగాణ ప్రకటించడం జరిగింది. ఆ ప్రకటించిన తర్వాత మళ్ళీ వెనుకకు తీసుకోవడంతో 1200 మంది బలిదానం చేసుకుంటే తెలంగాణ వచ్చింది. ఇవాళ తెలంగాణ ఇచ్చినాం మేము అని చెప్పుకునేటోళ్ళు 2004లో ఆమె అయితే Karimnagar మీటింగ్లో చెప్పిందో ఇస్తా అని చెప్పి 2009 వరకు కూడా ఇవ్వలేదు. ప్రజలు ధర్నా చేసి అందరు బయట వచ్చి ప్రాణాలు అర్పిస్తే ఇవ్వాల్సి మెడల నుంచి తెచ్చుకున్న తెలంగాణ ఇది, ఎవరో ఇచ్చింది కాదు, మనం తెచ్చుకున్న తెలంగాణ. ఇవాళ ఈ తెలంగాణని బంగారు తెలంగాణ దిశగా కేసీఆర్ తీసుకెళ్తే ఇవాళ రేవంత్ రెడ్డి గారు వచ్చి ఇవాళ మొత్తము అబద్ధపు హామీలు ఇచ్చి తెలంగాణ ప్రజల మోసం చేసి ఇవాళ మళ్ళా అయితే ఆంధ్ర పాలకుల చేతిలోకి ఇవాళ పోయే ఇలా.
దివస్ సందర్భంగా తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాలలు అర్పించి మన కేసీఆర్ గారు 11 ఏళ్ల క్రితం ఏదైతే 11 రోజులు దీక్ష చేసి ఈ రోజు తెలంగాణ వచ్చాక విరమించుకొని తెలంగాణ వచ్చుడో తెలంగాణ తెచ్చుడో కేసీఆర్ చచ్చుడో అనే నినాదంతో ముందుకెళ్లారు. ఆయన ఆ పోరాటం చేసినందుకే ఇవాళ మనకు ప్రత్యేకంగా మన తెలంగాణ వచ్చింది. ఆయన వచ్చాక ఈ 10 ఏళ్ళు కూడా చాలా కష్టపడి ప్రజలందరికీ కూడా మన తెలంగాణని బంగారు తెలంగాణ లాగా తీర్చిదిద్దే దిశలో పనిచేశారు. ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకి 420 హామీలు 6 గ్యారంటీలు ఇచ్చి ఇస్తామని చెప్పి ఇప్పుడు సీఎంఐ రేవంత్ రెడ్డి గారు ఏవి కూడా నిలబెట్టుకోలేదు. ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. అందరూ కూడా ఇప్పుడు మళ్ళీ కేసీఆర్ సార్ మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని అందరూ కూడా ఆశిస్తున్నారు. ఖచ్చితంగా కేసీఆర్ గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యి మన తెలంగాణని మళ్ళీ తీర్చిదిద్దుతాడనే ఆశతో అందరూ కూడా ఉన్నారు. జై తెలంగాణ.
తెలంగాణ వచ్చుడు కేసీఆర్ చచ్చుడు అనే నినాదంతో 29 నాడు దీక్ష బట్టి, నవంబర్ 29 దీక్ష బట్టి 9 తారీఖు నాడు అర్ధరాత్రి చిదంబరం గారి ప్రకటన తర్వాత తెలంగాణ ప్రాసెస్ స్టార్ట్ అవుతుందని చెప్పేసి ఒక ప్రకటన ఇచ్చిన తర్వాతనే కేసీఆర్ గారి నిరాదీక్ష విరమించారు. ఆ రోజే నిజమైన తెలంగాణకు రావడానికి పునాది పడ్డది. తెలంగాణ రావడానికి ముఖ్య కారకుడు కేసీఆర్ అన్న విషయం ఎవరు కూడా మర్చిపోదని చెప్పేసి సవినయంగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. సార్ గురించి రెండు విషయాలు మాట్లాడతాను, రెండు అక్షరాలు మాట్లాడతాను, రెండు పదాలు మాట్లాడతాను. తెలంగాణ వచ్చుడు కేసీఆర్ చచ్చుడు.